ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉత్పత్తి ప్రకరణము నూట మూడవ భాగం. రామచంద్రుడు ప్రశ్నిస్తున్నాడు vasishta మహాదేవుని, బ్రహ్మన్, సృష్టి సమయంలో అతి విస్తృతంగా కనిపించేటువంటి ఈ నామరూపా క్రియాత్మకమైనటువంటి జగత్తు ప్రళయకాలంలో ఎక్కడ దాగి ఉంటుంది అని అడుగుతున్నారు రామచంద్రుల వారు. vasishta మహర్షి చెప్తున్నారు, రామా, నిన్ను ఒక్కటి అడుగుతాను చెప్పయ్యా. ఇప్పుడు గొడ్రాలి కొడుకు ఎక్కడి నుంచి వస్తాడనుకుంటున్నావు? ఎలా ఉంటాడనుకుంటున్నావు? ఎక్కడికి పోతాడనుకుంటున్నావు? ఏ విధంగా చరిస్తాడు అనుకుంటున్నావు? <laughs> అలాగే ఆకాశ అరణ్యం, ఆకాశంలో ఉన్నటువంటి వనము ఎక్కడ పుడుతుంది, ఎప్పుడు పుడుతుంది, ఎలా ఉంటుందో చెప్పు నాకు, అప్పుడు చెప్తాను నువ్వు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం అంటున్నాడు అన్నమాట. అంటే రామా, గొడ్రాలి కొడుకు, ఆకాశంలో అడవి అనేటివి అసలు లేనే లేనివి, ఇకపై ఉండపోవడం కూడా, ఇంతవరకు లేవు, ఇప్పుడు లేవు, ఇకపై కూడా ఉండవన్నమాట. కాబట్టి అటువంటి లేని వస్తువులు, లేని విషయాలు రావడం పోవడం అనేది ఎన్నడూ జరగదు రామా అంటున్నాడు vasishta మహర్షి. సరే, వెంటనే మన శిష్యుడు రామచంద్రమూర్తి ఏమంటున్నాడు? గురువుగారు, మీరు చెప్పినట్లు ఆ వంశాపుత్రుడు ఆకాశ అరణ్యాలు లేకపోవచ్చు, కానీ కల్పన ఉంది కదా, కల్పిస్తున్నాం, కల్పనలో వంశాపుత్రుడు ఉన్నాడు అని అనడంలో, ఆకాశ వనం ఉన్నది అనడంలో కల్పన అనేది ఉన్నది కదా. అవి వాస్తవంగా లేకపోవచ్చు కానీ వాటి కల్పన ఉంది కదా, దాన్నేమంటారు అంటున్నాడు శ్రీరామచంద్రుడు. ఇంకా దాన్ని కొనసాగిస్తున్నాడు ఆయన. ఏమంటున్నాడు? ఆ కల్పన ఒకప్పుడు ప్రారంభమవుతుంది, మరొకప్పుడు నశిస్తుంది కదా. అంటే ఆ కల్పనకి పుట్టుక ఉంది, నశింపు ఉంది. కాబట్టి కల్పనకు ఉత్పత్తి క్షయం ఉన్నది కదా. అటువంటప్పుడు ఈ జగత్తుకు కూడా ఉత్పత్తి క్షయాలు ఉన్నాయని అనుకుంటే తప్పేమిటి మహర్షి? ఈ ఎలాగైతే కల్పనకి ఉత్పత్తి క్షయాలు ఉన్నాయి అనుకుంటున్నామో ఉన్నాయో అలాగే జగత్తుకు కూడా ఉత్పత్తి ఉన్నది, క్షయము ఉన్నది అనుకుంటే నష్టమేమిటి గురుదేవా అని అడుగుతున్నాను అనమాట.
దానికి vasishta మహాదేవుడు, నిజమే రామా, కల్పన అనేది ఉన్నప్పుడు ఆకాశ వృక్షం, గొడ్రాలి పుత్రుడు ఉండడం అనేది కల్పనలో ఉండడం జరుగుతుంది. అయితే ఆ కల్పనలో ఉన్నప్పుడు కల్పనలో ఉంటుంది. కల్పన క్షయం చేస్తే, కల్పన పోయినట్లయితే అవి లేనట్లే అవుతున్నాయి కదా. కల్పన ఉన్నప్పుడు ఆ కల్పనలో ఉన్నట్టుగా ఉన్నట్టుగా మనం భావిస్తాం. ఆ కల్పన పోయింది అంటే అవి లేనట్లే కదా. అలాగే ఈ జగత్తు విషయంలో కూడా కల్పనలో ఉన్నప్పుడు జగత్తు ఉంటుంది, కల్పన లేనప్పుడు జగత్తు లేదు. అంటే భ్రాంతిలో జగత్తు ఉంటుంది, అంటే అజ్ఞానంలో జగత్తు ఉంటుంది. ఏమిటి భ్రాంతి అజ్ఞానం అంటే? అజ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం లేకపోవడం అంటే అంతా ఏకరూపమైనటువంటి పరమాత్మే అన్నటువంటి భావన లేకపోవడమే అజ్ఞానం. సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటి ఆ భావనలో మొత్తం ఉన్నదంతా బ్రహ్మమే అనేటువంటి ఆ జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం. ఆ జ్ఞానం ఎప్పుడైతే లేదో అప్పుడు జగత్తుంటుంది. ఆ జ్ఞానం అనేది కలిగినప్పుడు ఆ జగత్ అనేది ఉండదు. అర్థమైందా నీకు? అజ్ఞానంలో జగత్తు ఉన్నట్టు కనిపిస్తుంది, జ్ఞానంలో ఆ జగత్తు లేనిదే అవుతుంది రామా అంటున్నాడు vasishta మహర్షి. ఇంకా ఈ జగత్ అనేది ఎక్కడుంది అన్న అడిగావు కదా నువ్వు, ఆ విషయానికి వద్దాం. ఈ జగత్తు ఎక్కడుంది అని మీ ప్రశ్నలో ఒక భాగంగా నువ్వు అడిగావు. ఆ విషయాన్ని చూస్తే ఇప్పుడు ఒక కాసుల పేరుంది, గాజు ఉంది, మంచి బంగారం గాజు. ఈ కాసుల పేరులో బంగ్ గాజులో గాజు కాసుల పేరు బంగారం కంటే వేరుగా ఉందా? బంగారాన్ని వాటిలోంచి తీసేస్తే ఆ కాసుల పేరు, ఆ గాజు, ఆ ఉంగరం, ఆహారం ఉంటాయా? అలాగే బంగారాన్ని తీసేస్తే కాసుల పేరు ఎలా ఉండదో, బంగారాన్ని తీసేస్తే గాజు రూపం అనేది ఎక్కడ ఉండదో, అలాగే ఆకాశంలో శూన్యత్వం అన్నది, ఆకాశం అన్నది శూన్యత్వం ఆకాశం యొక్క లక్షణం. శూన్యత్వాన్ని తీసేస్తే ఆకాశం ఉన్నదా? ఆకాశతత్వం కూడా శూన్యత్వానికి వేరుగా లేదు. ఇంకా చెప్పాలంటే కాటుక కంటే నలుపు వేరుగా ఉందా? ఈ ఉపమానాలు వింటుంటే చెవులకు విందుగా ఉంటున్నాయన్నమాట. అదేవిధంగా మంచు కంటే చల్లదనం వేరుగా ఉంటుందా? కాటుక కంటే నలుపు వేరుగా ఉంటుందా? మంచు కంటే మంచు చల్లదనం రెండూ ఒకటే, కాటుక నలుపు ఒకటే, బంగారము ఆభరణము ఒకటే, ఆకాశము శూన్యము ఒకటే.
అలాగే పరమాత్మ కంటే వేరుగా ఈ ప్రపంచం లేదు. బంగారంలో ఆభరణంలాగా, కాటుకలో నలుపులాగా, ఆకాశంలో శూన్యత్వంలాగా ఈ ప్రపంచానికి పరమాత్మకి వేరుదనం అనేది లేదు. పరమాత్మ కంటే ప్రపంచం వేరుగా లేదు. రామా, ఇప్పుడు ఎండమావిలో నీరు ఉన్నట్టు కనిపించినా ఆ నీరు ఉందా నిజంగా మృగతృష్ణలో? లేదు. వాడికి మెల్లకన్ను దోషం ఉందనుకో, ఆ మెల్లకన్ను దోషం ఉండే వాడికి ఒక చంద్రుడు రెండుగా కనపడుతున్నాడు. రెండు చంద్రులు ఉన్నారా అక్కడ? లేనే లేరు. ఎవడన్నా ఒకడు వచ్చి నీ దగ్గరికి, రామా ఎండమావిలో నీరు కనపడుతుందయ్యా, అంత బాగా చూడు, తళ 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 మిలమిల మిల మెరుస్తోంది, పారుతున్నట్లు కనపడుతుందంటే లేదంటారేంటి అని వాదించాడనుకో, అప్పుడు నీవేమంటావు? ఏమంటావు వాంతో? బాబు నీకు కనపడవచ్చు అలాగా, కానీ మేము దాన్ని బాగా పరిశీలించామయ్యా, పరిశీలించినాక మాకు అక్కడ ఎండమావిలో నీరు లేదని తెలిసింది. నువ్వు కూడా నీ దృష్టిని శుద్ధం చేసుకుని బాగా పరిశీలించు, నీకు కూడా ఆ విషయం తెలుస్తుంది అని అంటావా లేదా నువ్వు? అక్కడ జలం లేదు, తరంగాలు లేదు, అదంతా సూర్యకిరణాలే అని నువ్వు పరిశీలిస్తే తెలుస్తుంది బాబు అని చెప్తావా లేదా? ఈ జగత్తు విషయం కూడా అంతేనబ్బాయి. ఎండమావిలో నీరు తరంగాలు ఎలాగా లేవో, నిర్మలమైనటువంటి నీ ఆత్మలో ఎటువంటిది శుద్ధ స్వరూపం అన్నమాట. అంటే నిర్మలమైన ఆత్మ అంటున్నాడు ఇక్కడ చూడండి. చేత్యము లేని ఆత్మ. చేత్యం అంటే మలినము లేని. ఏమిటా మలినం? నామరూప క్రియలు, వృత్తులు, వాసనలు, ఇటువంటి మలినాలు ఏవీ లేనటువంటి శుద్ధ స్వరూపమైనటువంటి బ్రహ్మ భావనతో ఉన్నట్లయితే నీవు ఎటువంటి మలినాలు లేనటువంటి, సంకల్పాలు లేనటువంటి, వృత్తులు లేనటువంటి, వాసనలు లేనటువంటి, నామరూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం వాసనలు ఏవీ లేనటువంటి స్థితిలో శుద్ధమైనటువంటి నీ స్వస్వరూపంగా నువ్వు ఉన్నప్పుడు ఆ నీకు ఆ ఆత్మలో నీకు జగత్ అనేది కనిపించదు. ఇందాకన్నా కదా కల్పనలో అజ్ఞానంలో ఉన్నది, అజ్ఞానం లేకపోతే ఆ జగత్తు లేదు అని మనం ఇందాకనే చెప్పుకున్నాం కదా. అలాగా నీ గన శుద్ధమైనటువంటి ఆ స్వరూపంలో నువ్వు గన ఉన్నట్లయితే, నిర్మలమైనటువంటి శుద్ధ స్వరూప రూపమైనటువంటి బ్రహ్మ భావనలో నీవు ఉన్నట్లయితే నీకు జగత్తు లేదబ్బాయి. కాబట్టి ఈ జడమైనటువంటి జగత్తుకు ఈ చైతన్య రూపమైన బ్రహ్మము కారణము కాదు అంటున్నాడు. జడమైన చై ఈ ప్రపంచం అంతా జడం. ఈ జడానికి చైతన్యమైనటువంటి బ్రహ్మ కారణం కాదు.
అర్థమవుతుందా? అర్థమవుతుందా? కాబట్టి జగత్తుకు బ్రహ్మానికి కార్యకారణ భావం కుదరదు. అంటే బ్రహ్మానికి, జగత్తుకి బ్రహ్మము కారణము కాదు. కుండకు మట్టి కార మట్టి కారణం, మట్టిలోంచి కుండ వస్తుంది. ఇక్కడ ఇక్కడ జగత్తు అనేది దీనికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏది అని అంటే పరమాత్మ అని అంటావేమో, అది కుదరదు. కాదు, అన్నిటికీ మూల కారణమైనటువంటి పరబ్రహ్మయే జగత్రూపంగా కనిపిస్తుంది. అంటే పరమాత్మే జగత్తులాగా కనిపిస్తున్నాడంతే, పరమాత్మ జగత్తులాగా తయారు కాలా, పరమాత్మే జగత్తులాగా కనిపిస్తున్నాడు, గోచరిస్తున్నాడు. కాబట్టి పరమాత్మ ఈ జగత్తుకి కారణం కాదు, పరమాత్మే జగత్తు. మట్టి కుండకు కారణం, కానీ ఇక్కడ పరమాత్మే జగత్తులా కనపడుతున్నాడు కాబట్టి జగత్తుకు కారణం కాదు అని మనం అర్థం చేయాలి. అయితే అజ్ఞాన దశలో మాత్రమే మనకి జగత్తు ఉన్నది ఉన్నట్లుగా మనకి గోచరిస్తుంది. ఇందాక కూడా అదే చెప్పుకున్నాం, జ్ఞానం లేనప్పుడు జగత్తు ఉన్నట్టు గోచరిస్తుంది. స్వప్నంలో, కలలో కనిపించేటువంటి వస్తువులు ఎలాగా నిజం కావో, వాస్తవం కావో, అలాగే ఈ జగత్తు కూడా వాస్తవం కాదు. స్వప్నంలో అంటే కలలో లోపల ఉన్నటువంటి ద్రష్ట అంటే జ్ఞానం, ఎవరైతే చూస్తున్నాడో ఆ కళని కనేవాడు ద్రష్ట, ఆ ద్రష్ట యొక్క జ్ఞానమే రకరకాల రూపాలను వేసుకుని ఆ చైతన్యమే రకరకాల రూపాలుగా దృశ్యంలాగా కనపడుతుంది నీ కళల్లో. రకరకాలుగా ఆకాశము, భవనము, అందులో నీవు వంట చేస్తున్నట్టు, బాగా రుచికరమైన పదార్థాలు తిన్నట్టు, ఇదంతా కూడాను నీ జ్ఞానమే రకరకాల వేషాలు వేసుకుని కళ రూపంలో నీకు కనపడుతుంది. కాబట్టి పరమాత్మలో జగత్తుగా, పరమాత్మే జగత్తుగా భాసిస్తోందయ్యా రామచంద్ర. ఈ జగత్ అనేది అదే మాట చెప్తాడు vasishta మహర్షి, ఇంతకు పూర్వము లేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడూ లేదు. ఇదివరకు కానీ ఇప్పుడు కానీ ఎ భవిష్యత్తులో కానీ లేని పదార్థాన్ని లే లేని పదార్థానికి ఇంకా నశించడం అనేది ప్రసక్తే ఉండదు. కాబట్టి పుట్టుక లేదు, స్థితి లేదు, నశింపు లేదు. అసలు ఈ జగత్తుకి కారణమే లేదు. కారణం లేకపోవడం వల్ల ఇది ఇంతకు పూర్వము ఉండడం కానీ, ఇప్పుడు ఉండడం కానీ, ఉండడం ఉండక భవిష్యత్తులో ఉండడం కానీ, నాశనం కానీ ఇవన్నీ ఏవి లేవు. అసలు జగత్తుకు కారణమే లేదు, పరమాత్మే జగత్తుగా కారణ కనపడుతున్నాడు. ఈ పాయింట్ని ఒకరు జాగ్రత్తగా వినాలి. పరమాత్మే జగత్తుగా కనపడుతున్నాడు కానీ పరమాత్మ జగత్తుకి కారణం కాదు అనేది ఇక్కడ వశిష్ఠుడు చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం వశిష్ఠ మహాదేవుడు. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణ.